న్యాయస్థానంలో మా పోరాటం చేస్తాం. రైతులు వచ్చి ఇక్కడ మా భూమికి సంబంధించి వారం రోజుల్లో పెరుక్కుంటామంటే మీరు బెటాలియన్ తీసుకొని బెదిరిస్తారా? పోలీసులను తీసుకొచ్చి బెదిరిస్తారా? నేను మళ్ళీ చెప్తా ఉండా, బీవీఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ కానీ అదేవిధంగా ఈరోజు ఎవరైతే అధికారులు బెదిరిస్తున్నారో దీన్ని దయచేసి మానుకోండి. ఒకవేళ అటువంటి పరిస్థితి దాటిపోతే మేమందరం కూడా వచ్చి రైతుల పక్షాన్ని నిలబడాల్సి వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళకి అందరికీ కూడా అండగా నిలబడతాం.
మా కొత్తపట్నం గ్రామ పంచాయతీలోని ఈ క్రిస్ సిటీలో జరుగుతున్నటువంటి భూమి సేకరణ విధానాన్ని చూట్టుకు మా యొక్క నాయకులు పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి పేర్నాటి శ్యాంప్రసాద్ గారు ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఆయన యొక్క సమక్షంలో ఈ యొక్క పంచాయతీలో జరిగేటువంటి ఈ భూసేకరణ ఏ విధంగా ఉంది, దీంట్లో ఎట్లాంటి అవకతవకలు జరుగుతున్నాయో చూడటానికి మా నాయకులు వచ్చి చేశారు. వారికి మా పంచాయతీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రైతులు వేరుశనగ పంట వేసుకొని అరవై రోజులు పూర్తయింది, ఇంకొక పదిహేను ఇరవై రోజుల్లో పెరికేస్తాము, పెరికిన తర్వాత మీకు మీకు కావాల్సింది మీరు ఏ విధంగా కావాలనో ఆ విధంగా చేసుకోండి అని చెప్పి చెప్తే నిర్దాక్షిణ్యంగా వేసిన పంటని తొక్కించుకుంటూ ఎవరిచ్చారు వీళ్ళకి హక్కు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందా? లేదా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఏమైనా చెప్పారా క్రిస్ సిటీని డెవలప్ చేయాలా, మేము వచ్చి ఇనాగ్రేషన్ చేయాలని అంటే మీరు పోయి మీరు మీరు పోయి పంట పొలాల మీద చేయమని చెప్పి చెప్పారా? లేదు కదా. ఎందుకు అధికారులు అంత అత్యుత్సాహం చూపించడం? సంవత్సరాలుగా మేము ఎప్పుడు ఆఫీసుకు పోయినా కూడా ఏసీబీ దగ్గర ఉంది, ఏసీబీ దగ్గర ఉంది, ఏసీబీ అధికారుల దగ్గర ఉంది రికార్డు అని చెప్పారు. మరి ఈ రోజు ఎక్కడి నుంచి వచ్చారు రికార్డులు? నోటీస్ ఇచ్చిన నోటీసును కూడా రెండు వేల ఇరవైలో ఇచ్చిన నోటీసును కూడా ఇది కూడా తప్పుడు నోటీసు అని అంటే మరి అధికారులు సస్పెండ్ చేయాలి కదా. చేసే రైట్ ఉందా ఈరోజు వచ్చి మాట్లాడుతున్న తహసీల్దార్లకి? సో దయచేసి అధికారులు వాళ్ళ అధికార దర్పాన్ని చూపించాలా, కానీ దుర్వినియోగం అయితే చేయొద్దని చెప్పి చెప్పి దయచేసి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈ రోజున్న శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో శాసనసభ్యులు గారు కూడా బాధ్యత తీసుకుని ఈ ప్రాంత రైతాంగానికి సంబంధించి, తీర ప్రాంత గ్రామాలకు సంబంధించి రాబోయే రోజుల్లో సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ ఉంటుంది. దాదాపుగా సిబిఐసి అని చెప్పి చెప్పి పదివేల ఎకరాల పైచిలకు ఈరోజు ఈ ప్రాంతం సంబంధించి అక్వైర్ చేయబోతూ ఉన్నారు. సిద్ధవరం కానీ, కర్లపూడి కానీ, కొత్తపట్నం కానీ, తమ్మినపట్నం కానీ, లింగవరం, మన్నెగుంట, తూర్పు కన్పూర్ దాకా కూడా భూములను అక్వైర్ చేసి ఇటువంటి దౌర్జన్యాలకి దారి తీయకుండా ఒక పద్ధతైన వాతావరణంలో రైతుల్ని పిలుచుకొని ఆక్రమణలకు సంబంధించి కానీ, సీజీఎఫ్ఎస్ డీకేటీ అసైన్మెంట్కి సంబంధించి కానీ, పట్టాలకు సంబంధించి కానీ న్యాయపరంగా చట్టబద్ధంగా ఎవరికైతే అమౌంట్ ఏ కుటుంబానికైతే నష్టపరిహారం చెందాలనో వాళ్ళకి చెందే విధంగా చేస్తారని చెప్పి చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకవేళ అటువంటి పరిస్థితే దాటిపోతే మేమందరం కూడా వచ్చి రైతుల పక్షాన్ని నిలబడాల్సి వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళకి అందరికీ కూడా అండగా నిలబడతాం. మేమైతే ఎవరిని కూడా ఎవరిని ఉద్దేశించో లేకపోతే ఎవరి గురించో మాట్లాడే దానికోసంగా ఈరోజు రాలేదు. ఈరోజు ఈ ప్రాంత రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి ప్రశ్నించేదానికి వచ్చాం. ఖచ్చితంగా వీటికి తొందరలోనే నష్టపరిహారానికి సంబంధించి ఈ రైతులకు అందరికీ కూడా న్యాయం జరుగుతుందని చెప్పి చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి మనం అందరం కూడా రాబోయే రోజుల్లో కలిసికట్టుగా ఎవరైతే నష్టపరిహారాన్ని కోల్పోతున్నారో వాళ్ళందరి పక్షాన నిలబడి, మనం గతంలో ఏ విధంగా అయితే తోళ్ల పరిశ్రమకు సంబంధించి ఉద్యమం చేశామో అదేవిధంగా అందరం కలిసికట్టుగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంత వ్యాపార పరంగా అభివృద్ధి చెందాలని చెప్పి చెప్పి అదేవిధంగా రైతులకి ప్రతి ఒక్క అర్హత కలిగిన ప్రతి రైతుకు కూడా నష్టపరిహారం చెల్లించే విధంగా ప్రభుత్వం మీద అదేవిధంగా శాసనసభ్యుల మీద ఒత్తిడి తీసుకొచ్చి అధికారుల మనసులు మారి ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో ఆక్రమణదారుల ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సెంటుకు కూడా నష్టపరిహారం అందించే విధంగా నేను ముందుంటానని చెప్పి చెప్పి మీకు ఈరోజు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ గ్రామాలకు సంబంధించిన రైతులందరూ కూడా వచ్చి పాల్గొన్నందుకు మరొకసారి మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.